நீனை ஓட்டி வந்த நீனை ஓட்டை ஐட்டு வந்தா தூசாசா ஏறே ஏ ஏ ओ बटटी नी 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 नी

నేను ఎందుకు వేసానరా నువ్వు చూసావాతానాకేం పని రాక పెరదు పని రాక நூ தங்க போய் மமூல தங்க டூர் பச்சை நாகேந்திர எவ்வளோ டபுள் பச்சை அசு நாம்பர்

Nu is het. Nu is het. Weet je dat? Weet je dat? Nee, dat een paar Nee, nee, nee.

అయిపోయి నువ్వు ఎక్కడ చేసి నువ్వు చేసావు కొట్టినా చూడు కొట్టినా ఇగో నువ్వు ఎక్కడి దాకా వెళ్ళవు చదువుతున్నా నువ్వు ఏమేసావు నువ్వు కాదు నువ్వు నువ్వు ఓటు కాదు

ఐదు కోట్లు పంచాం ఐదు కోట్లు ఎవడు పంచా ఇచ్చావా నేనేసారా రెండు సార్లు చెప్పిన నీదే పార్టీ నాదే పార్టీ నాకేందో పోరా యాదవ నీదే పార్టీ నాదే పార్టీ నాకేందో సరే పోరా యాదవ్ కావాలి ఎవడు వేసాడు నన్ను నడుస్తాను ఏంద్ర నువ్వు అసలు ఏంద్ర నువ్వు నన్ను పెట్టారు

డ్డు ఉంటాయా కోట్లు నష్టం వచ్చింది నా వల్ల వచ్చింది ఎందుకు వచ్చిందా ఎందుకు వచ్చింది ఓడిపోయినా అయిపోయినట్టే నేనే નીનેઈ પડી ગયો હા નીનેઈ પડી ગયો વેઈ તો હા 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 તો બહુ આખો પણ એવડું એવડું ની હા તો બહુ આખો પણ એવડું એવડું ની હેડરે એવડું યાર એ આગળ રો એય ની કે જાતો રો ઈ આ કોટ એ ઇલ ઇલ રે એવડું સર ઈ ગો માટ માટ ન વેઈ લેદા

ఇప్పుడు నువ్వు మార్చి అవతా ఏమైంది వచ్చే చెప్పాను మార్చి చెప్పొచ్చు చెప్పేది

रहता है ना ख़ौब में जगह फिर लो सामान फिर फिर लेन की बोल क्या नेंजिस क्या होता है क्या नाग दे रहे हैं यह सीसी क्या होता है बोल क्या बोल की सामान बोल क्या बोल क्या रानी बोलते हैं रानी हे ले आइलेट रंग का कांसल के पास वाओ तेरे से ये बोल रही है नेंजिस नेंजिस का প্র আ মুরা বরা ওপ্র য়ে তের সের এয়ে টিনে সেনে সেিনে তুয় আপাতকে শাকে শেনে সের এশাকনে সেনে শেনে শাকাকে ষ্নার �

తప్పు నీది ఇష్టమా ఇష్టమా కాదు అవమానం వచ్చింది మాకు మా ఊరు మొత్తం వచ్చింది ఇవాళ నువ్వు చెప్పాయలు పిలిపించాయి తీర్మానం చెప్పిపోతే